టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్, లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్. ఈ రోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ యొక్క ప్రస్తుత ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయో చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తానండి. వీటిలో నుంచి వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 ఎనర్జీస్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఫస్ట్ వన్ వచ్చేసి 3 ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చిందండి. అలాగే సెకండ్ వన్ వచ్చేసి 10 ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ అయితే వచ్చింది. థర్డ్ వన్ వచ్చేసి 5 ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. అన్నీ కూడా వ్యాండ్స్ ఎనర్జీ వస్తున్నాయండి. ఫోర్త్ వన్ వచ్చేసి 7 ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. ఫిఫ్త్ వచ్చేసి హెరోఫెంట్ ఎనర్జీ వచ్చిందండి. అలాగే సిక్స్త్ వన్ వచ్చేసి కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. సెవెంత్ వన్ వచ్చేసి జస్టిస్ కార్డ్ వచ్చింది. ఎయిత్ కార్డ్ వచ్చేసి హై ప్రిస్టెస్ ఎనర్జీ వచ్చింది. నైన్త్ కార్డ్ వచ్చేసి 5 of cups energy. 10th one వచ్చేసి సన్ కార్డ్ వచ్చింది. అంటే తను ఇప్పుడు మోయలేని ఒక బర్డెన్ లైఫ్ అనేది లీడ్ చేస్తూ ఉన్నారు. బ్యాడ్ టైం అనేది తనకు స్టార్ట్ అయింది అనుకుంటూ ఉన్నారు. మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారండి ఆ వ్యక్తి. ఫైనల్గా రీయూనియన్ కార్డ్ అనేది వచ్చేసింది. చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో అయితే పర్సన్ అయితే ఉన్నారు. తను ఉన్న సిచ్యువేషన్స్ అన్నీ కూడా నేను ఫేస్ చేయగలుగుతానా లేదా, నాకు గుడ్ కర్మ అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది గాడ్ అనేలాగా తనైతే ప్రతిరోజు దేవుడు ముందైతే మొక్కుకుంటూ ఉన్నారు. తను తప్పు చేసిన విధంగా మీ వ్యక్తి అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. తనను మీ లైఫ్లోకి రాకుండా కూడా తన చుట్టూతల ఉన్న వాళ్ళు ఆపివేయడం అనేది జరుగుతుంది. మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయినా లవర్స్ అయినా మీ చుట్టూ ఉన్న పర్సన్స్కి, అంటే మీకు మీ పర్సన్కి ఉన్న మధ్యవర్తులకైతే మీరు కలవడం అనేది ఇష్టం లేదు. మీ మధ్యలో కూడా చాలామంది ఇన్వాల్వ్మెంట్ అనేది ఉందండి. మీ ఒక చిన్న సమస్యని మీ పర్సన్ కావాలని చాలా పెద్దగా అయితే చేసేసారు. అదేంటంటే ఈ గొడవ క్లియర్ చేస్తే క్లియర్ కానంత చాలా పెద్దగా తయారు చేయడం అనేది జరిగింది. ఇందులో ఇప్పుడు ఆ పర్సన్ మిమ్మల్ని చేరుకోవాలంటే అంత ఈజీ అయితే కాదు. తన దగ్గర తను ఎవరి దగ్గర అయితే ఉంటున్నారో తన పేరెంట్స్, ఇక్కడైతే రొమాంటిక్ థర్డ్ పార్టీ అండ్ ఒక స్ట్రాంగ్ ఉమెన్ అయితే ఉందండి. ఈవిడైతే ఇప్పుడు మీ వ్యక్తిని తన లైఫ్లో తనకి ఇండిపెండెన్స్ కోల్పోయేలాగా మీ లైఫ్లోకి రాకుండా అడ్డుపడుతుంది. అలాగే తనకి అంటే క్రిటికల్ సిచ్యువేషన్ అనేది చూపిస్తుంది. మోయలేని భారం అనేది తన పైన, తన భుజస్కంధాల పైన పెడుతూ ఉంది. దానివల్ల కూడా మీ వ్యక్తి ఏంటి నా జీవితం ఇలా అయిపోయింది, నా పర్సన్ నా లైఫ్లో నుంచి వెళ్ళిపోతే, లెఫ్ట్ అయితే నేను చాలా సంతోషకరమైన రోజులు అనేటివి చూస్తానని ఆ వ్యక్తి అయితే అనుకున్నారు. ఓవర్ ఫ్రీడమ్ కోరుకొని తనైతే మీ నుంచి లెఫ్ట్ కావడం అనేది జరిగింది. మిమ్మల్ని మామూలుగా మీ లైఫ్లో అయితే వదిలేయలేదు. తను మిమ్మల్ని ఏంటంటే ఒక అది బ్లడ్ పీల్చేది ఉంటుందండి, జలగ. ఆ జలగలాగా ఒక రక్తం అనేది మీది పీల్చేసుకొని తను వెళ్ళడం అనేది జరిగింది. మిమ్మల్ని మీలాగా ఉంచకుండా మీ నుంచి మనీ అయినా, మీ ఎమోషన్స్ అయినా, మిమ్మల్ని ఫిజికల్గానైనా అన్ని విధాలుగా ఆల్ ఇన్ వన్గా టోటల్గా మీ లైఫ్ అనేది కొలాప్స్ చేసి థర్డ్ పార్టీ దగ్గరికి హ్యాపీనెస్ కోసం, జాయ్ కోసం వెళ్ళడం అనేది జరిగింది. ఒక మాస్క్ వేసుకొని అనేది నటించారు. ఇప్పుడు ఎట్ ప్రజెంట్ సిచ్యువేషన్లో తనైతే చాలా బర్డెన్ లైఫ్ అయితే లీడ్ చేస్తున్నారు. ఎందుకు వచ్చానా ఈ లైఫ్లోకి, ఏంటి నా సిచ్యువేషను, నేను దీంట్లో నుంచి బయటపడతానా బయటపడనా అనే విధంగా ఆ వ్యక్తి యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి. ప్రస్తుతం థర్డ్ పార్టీ తోటి కూడా తనైతే గొడవలు అయితే జరుగుతూ ఉన్నాయి. సంతోషకరమైన లైఫ్ అయితే లేదండి. చాలా బర్డెన్ లైఫ్ అనేది లీడ్ చేస్తూ ఉన్నారు. అంటే చాలా ఆప్టికల్స్ అనేటివి చూపిస్తున్నాయి, చాలా కాన్ఫ్లిక్టులు. ఈ యొక్క వ్యక్తిని ఏది చేసినా వాళ్ళు దానికి అగ్రి కావడం లేదు. ఈ వ్యక్తిని అంటే చులకనగా హేళనగా చూస్తూ ఉన్నారు. నువ్వు మాకు సజెషన్స్ ఇస్తున్నావా, నీ స్థానం అదే అంటే మీరు ఎక్కువగా మీ వ్యక్తికి ప్రియారిటీ ఇచ్చారు. దాని వల్లనే మీరు ఏంటి తనను మీ యొక్క నెత్తిపైన పెట్టుకొని ఊరేగించడం అనేది చేశారు వ్యూవర్స్. దానివల్ల ఈ పర్సన్కి అసలు ఎలాంటి స్కిల్స్ అనేది దానికి ఆ వ్యక్తి అర్హుడు కాకుండా కానీ మీ యొక్క ప్రేమ వల్ల తను అలా చూశారు. బట్ ఏంటంటే ఈ థర్డ్ పార్టీస్ ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచుతున్నారు. దానివల్ల కూడా వాళ్ళ మధ్యలో గొడవలు అనేటివి అవుతున్నాయి. ఈ వ్యక్తికి ఫిజికల్ స్ట్రెయిన్ కూడా ఎక్కువ ఇస్తున్నారు. దానివల్ల కూడా హర్ట్ అవుతున్నారు. ఏం చేస్తే బాగుంటుంది, నా సిచ్యువేషన్ ఇంతేనా, నేను చాలా ఛాలెంజెస్ అనేటివి ఫేస్ చేస్తున్నాను, నాకు ఈ కాంపిటీషన్ కూడా ఓవర్ కాంపిటీషన్ అనేది అవుతుంది, నేను తట్టుకోలేకపోతున్నాను, నన్ను నేను ప్రొటెక్షన్ అనేది చేసుకోలేకపోతూ ఉన్నాను అనే విధంగా ఆలోచిస్తున్నారు. తనున్న సిచ్యువేషన్ నుంచి బయటపడాలి అని అనుకుంటున్నారు. బట్ తనకి వే అనేది కనిపించడం లేదు. దానికోసం దేవుడి ముందు ఈచ్ అండ్ ఎవ్రీ మూమెంట్ కూడా నేను నా వ్యక్తికి చేసిన కర్మ, ఇక్కడ మళ్ళీ మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి కూడా కర్మ, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. నేను చెడు కర్మ చేశాను కాబట్టే నేను ఇలాంటి లైఫ్ అనేది లీడ్ చేస్తూ ఉన్నాను, నాకు వద్దు ఈ సిచ్యువేషను, మళ్ళీ నా వ్యక్తి నా లైఫ్లోకి రావాలి అనే విధంగా కూడా తన థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఎట్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషను తన లైఫ్ నుంచి పోవాలి, తనకంటూ మంచి రోజులు రావాలి, మళ్ళీ మీరు తన లైఫ్లోకి రావాలి అని కూడా తన దేవుడు ముందు మొక్కుకుంటూ ఉన్నారు. అంటే థర్డ్ పార్టీ వదిలిపోవాలి, తనంతటగా తాను పోవాలి, అనుకుంటున్నారు. అది ఫ్యామిలీ అయినా ఎవరైనా కానీ తన లైఫ్లోకి వచ్చిన వాళ్ళు వెళ్ళిపోవాలని మీ వ్యక్తి అయితే ప్రతిరోజు దేవుడి ముందు క్షమాపణలు మీకు చెప్పుకుంటూ ఉన్నారు. తను చేసిన తప్పు ఒప్పుకుంటూ ఉన్నారు. నేను చెయ్యకూడని తప్పు అనేది చేశాను, నా పర్సన్కి నేను చాలా ద్రోహం అనేది చేశాను, తన ఎమోషన్స్ తోటి ఆడుకున్నాను, ఫిజికల్ స్ట్రెయిన్ అనేది ఇచ్చాను, తనని 24/7 ఏంటంటే ఒక పైశాచికత్వం అనేది, శాడిజంలో ఆనందం అనేది పొందాను అనే విధంగా మీ యొక్క వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఇప్పుడు మీకు మీ లైఫ్లోకి రావాలి, మీకు ఉన్న సిచ్యువేషన్స్, మీ ఇద్దరి మధ్యలో ఉన్న కాన్ఫ్లిక్ట్ మీరు కొన్ని నెలలే కావచ్చు, కొన్ని సంవత్సరాలే కావచ్చు, ఎన్ని రోజులైనా మీ ఇద్దరికి వచ్చిన వైఫ్ అండ్ హస్బెండ్ అయినా లవర్స్ అయినా మీ మధ్యలో ఉన్న సెపరేషన్ బ్లాకేజెస్ అన్నీ కూడా ఈచ్ అండ్ ఎవ్రీ మూమెంట్ అనేది బ్యాలెన్స్ అనేది చేయాలి అనుకుంటూ ఉన్నారు. మీకంటూ ఒక జస్టిస్ అనేది కూడా చేయాలని కూడా ఆ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి రావాలనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని ఇప్పుడు తను ఎలా చూస్తూ ఉన్నారంటే మీ వ్యక్తి జస్టిస్ అనేది చేసి వారికి ఇప్పుడు మీరు చాలా జెన్యున్గా కనబడుతూ ఉన్నారు. అందువల్లనే తను ఏంటంటే ప్రతి సిచ్యువేషన్ను తను బ్యాలెన్స్ చేయాలనుకుంటూ ఉన్నారు. అంటే గతంలో మీకు అసలు బ్యాలెన్స్ అనేది లేదు, మీకు ఈక్వల్ గివ్ అండ్ టేకే లేదు, అసలు తన దృష్టిలో మీకు అసలు వాల్యూ అనేదే లేదు. అంటే తను హై ఎనర్జీలో ఉన్న పర్సన్ లాగా, హై క్యాడర్కి చెందిన పర్సన్ లాగా, మీరేమో లో పర్సన్ లాగా తను మిమ్మల్ని ట్రీట్ చేసేవారనమాట. ఇలా చేస్తూ మీకు ఇబ్బందులు పెట్టేవాళ్ళు. తన లైఫ్లో ఉన్న ఈ లేడీని కూడా తను ఇప్పుడు ఎదిరించాలనుకుంటూ ఉన్నారు. తనకి భయపడి కూడా చాలా అయితే లైఫ్ అనేది కోల్పోయాను, బ్యాక్ స్టెప్ అనేది వేశాను, తన వల్ల ఎంతో జీవితాన్ని నేను నష్టపోయాను, ఇక పైన నేను చూడదలుచుకోలేదు, ఇలాంటి ఫెయిల్యూర్ సిచ్యువేషన్స్ నాకు వద్దు, ఈవిడని నేను ఎలాగైనా ఎదుర్కొంటాను అని కూడా తనైతే అనుకుంటూ ఉన్నారు. ఇక్కడ మదర్ క్యారెక్టర్ ఎక్కువగా కనబడుతుంది. తన లోపల ప్యూరిటీ అనేది లేదు అనేది అంటూ ఉన్నారు. ఇక్కడ రొమాంటిక్ థర్డ్ పార్టీ కూడా చూపిస్తుంది అనమాట. తను మాస్క్ వేసుకొని నటిస్తూ ఉంది, తనకి ఇంకా ఆపర్చునిటీస్ అనేటివి చాలా ఉన్నాయి అని కూడా తనైతే అంటూ ఉన్నారు. అంటే ఇప్పుడు మీ వ్యక్తి ఎలా అంటే మెకానికల్గా చాలా ప్రాక్టికల్గా ఉండే పర్సన్ ఎమోషనల్గా అయితే మారిపోతూ ఉన్నారు. రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. నేను చాలా తప్పు చేశాను, నేను చేసిన దానికి నేను పశ్చాత్తాప పడుతూ ఉన్నాను, నా పర్సన్ నన్ను క్షమించాలి, నేను తన లైఫ్లో ఉండడం వల్ల తను అన్ని డిసగ్రిమెంట్సే చూసింది, నా వల్ల ఎప్పుడు కూడా హ్యాపీనెస్, సంతోషం, జాయ్ ఏ రోజు కూడా చూడలేదు, నేను కూడా తనకి ఏ రోజు తనకి వాల్యూ అనేది ఇవ్వలేదు అని కూడా తన యొక్క తప్పును ఒప్పుకుంటూ ఉన్నారు. మీతోటి రీయూనియన్ కావాలని కోరుకుంటూ ఉన్నారు. అంటే ఇక మిమ్మల్ని మిస్ అయితే తనకి ఇక లైఫ్ అనేది ఉండదు అనే విధంగా కూడా మీ యొక్క వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారు. మీతోటి ఉంటేనే ఒక లైఫ్లో ప్రాస్పరిటీ, సెలబ్రేషన్, హ్యాపీనెస్ అన్నీ ఉంటాయి, జాయ్ ఉంటుంది.
మంచి లైఫ్లో హ్యాపీ మూమెంట్స్ అనేటివి మీతోటే స్టార్ట్ అవుతాయి. ఒక హౌస్ తీసుకోవాలన్నా, లేదా మీ తనతోటి కిడ్స్ ప్లానింగ్, మీతో కిడ్స్ ప్లానింగ్ తను చేసుకుంటూ ఉన్నారు. ఇలా అన్నీ కూడా ఇమాజిన్ చేసుకుంటూ ఉన్నారు. కొత్త లైఫ్ అనేది మళ్ళీ మీరు తన లైఫ్లోకి అడుగు పెట్టిన తర్వాతనే ఉంటుంది అని ఆలోచిస్తూ ఉన్నారు. ఇక పైన నేను ఎలాంటి మిస్టేక్స్ చెయ్యను, నువ్వు నన్ను ఫర్గివ్ చేయి, నేను చేసిన తప్పుకి నేను ఇప్పటికే చాలా సతమతం అవుతూ ఉన్నాను, నన్ను ఎవ్వరు కూడా పట్టించుకోవడం లేదు, నన్ను అందరూ బ్యాడ్ పర్సన్ లాగా ట్రీట్ చేస్తూ ఉన్నారు, నాకెవ్వరు కూడా ఒక కేరింగ్ అనేది లేదు, వాల్యూ లేదు, నన్ను చిన్న చూపు చులకనగా చూస్తూ ఉన్నారు, నేను దేనికి కూడా అర్హుని కాదు అనే విధంగా నన్ను ట్రీట్ చేస్తూ ఉన్నారని కూడా మీ యొక్క వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇక్కడ ఎక్కువగా రాశుల పరంగా చూసినట్లయితే మేష, సింహ, ధనస్సు రాశులండి. అలాగే కర్కాటక, వృశ్చిక, మీన రాశులు, మిథున, తుల, కుంభరాశులు అయితే ఎక్కువగా రిఫ్లెక్ట్ కావడం అనేది జరుగుతుంది. ఈ ఎనర్జీస్ అయితే ఎక్కువ వచ్చాయి. తను మీతోటి రీయూనియన్ కోరుకుంటూ ఉన్నారు. తన నుంచి కూడా మీకు కాల్ ఆర్ మెసేజ్ కూడా వస్తే 1 మంత్ లోపు నుంచి 1 ఇయర్ లోపు మీకు ఖచ్చితంగా రీయూనియన్ అనేది అయితే జరుగుతుందండి. మీ వ్యక్తి 100% మీ లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇవి మీ వ్యక్తి యొక్క నేమ్లోని మొదటి letter, B letter, S letter, W letter, G and J, P, X, C, Y, O, T, K, L ఇవి రావడం అయితే జరిగిందండి. అలాగే మీ వ్యక్తి యొక్క నేమ్లోని ఇది నేమ్లోని మొదటి లెటర్ చెప్పానండి. వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ చెప్తాను. 30, 28, 21, 27, 9, 18, 26, 5, 23, 6, 11, 25, 3, 13, 13 అండి. 20, 10 ఇవి 19 అండి, ఇది 19 ఇవి రావడం అయితే జరిగింది. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక 30 to 40 వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా అయితే రిసీవ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీ సపోర్ట్ వల్లనే ఛానల్ అయితే ఇక్కడ దాకా రావడం అనేది అయితే జరిగింది. మీరు మీ ఎంకరేజ్మెంట్ ఉంటే ఇంతకంటే మంచి కంటెంట్ ఇంకా చక్కగా ప్రజెంటేషన్ ఇవ్వడానికి అయితే నేను ప్రయత్నం అయితే చేస్తానండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.